ఉద్యోగాల దివ్యాంగులకు ఐదు శాతం రాయితీని, కేంద్ర ప్రభుత్వ దివ్యాంగుల ఉద్యోగ అవకాశాల దివ్యాంగుల ప్రభుత్వ ఉద్యోగ రాయితీని, దివ్యాంగుల బడ్జెట్, దివ్యాంగుల బడ్జెట్, దివ్యాంగుల బడ్జెట్, దివ్యాంగుల బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం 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 దివ్యాంగుల బడ్జెట్.
నా పేరు డోన్వా నాగరాజు. ప్రస్తుతం NPRD వికలాంగుల ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఇవాళ NPRD రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దివ్యాంగులకు కేవలం జీరో పాయింట్ జీరో రెండు ఎనభై ఎనభై ఆరు రెండు వందల ఎనభై ఆరు కోట్లు మాత్రమే కేటాయించడం ద్వారా దివ్యాంగుల అభివృద్ధి ఎలా జరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా NPRD ఏదైతే బడ్జెట్ పత్రాలు కాల్చివేయడం జరుగుతుంది, దహనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దివ్యాంగులు వాళ్ళకి ఎటువంటి అవకాశాలు లేకుండా చదువుకొని ఇళ్ళకే పరిమితమై ఉండి తల్లిదండ్రులపై ఆధారపడి జీవించవలసి ఉంటుంది. వాళ్ళు చదువుకున్నా కూడా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేకపోవడము, అంత అరకొరగా బడ్జెట్ వేయడం ద్వారా దివ్యాంగులకు రావాల్సిన పూర్తి స్థాయి రైతులు కూడా రాని పక్షం జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన బడ్జెట్ ను వెంటనే దివ్యాంగులు పెంచే విధంగా చూడాలని, మరి అంతేకాకుండా దివ్యాంగులకు ఉద్యోగ అవకాశాలు ఐదు శాతం కేటాయించాలి. మరియు ఇందిరమ్మ ఇల్లు అంటున్న ప్రభుత్వాలు కూడా అలా కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక ప్రత్యేక జీవోని తీసుకొచ్చి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి పకడ్బందీగా ఇల్లు కేటాయించే విధంగా, ఇల్లు కట్టించే విధంగా చూడాలని, మరియు చదువుకున్న దివ్యాంగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా వికలాంగ సోదర సోదరులు పింఛన్ల పైన ఆధారపడి జీవించడం జరుగుతుంది. దాదాపు ఎనిమిది సంవత్సరాల కాలం నుంచి కూడా కొత్త పెన్షన్లు ఇయ్యని సందర్భం జరుగుతుంది. దివ్యాంగులకు పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలా. మరి అంతేకాకుండా దివ్యాంగులు ఇవాళ వివాహం చేసుకుంటే లక్ష నుంచి రెండు లక్షలు ఇస్తా ఉంటున్నా, అవి కూడా వెంటనే అమల్లో జరిగే విధంగా చూడాలని మా సంఘం నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నాము.
నేను మాజీ రాష్ట్ర కమిటీ మెంబర్ని, NPRD తర్వాత జిల్లా ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షుడిగా చేశాను. తర్వాత ఈ వికలాంగులు అంటే చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఈ అసలు సమాజంలో మేము వికలాంగులు మనుషులవే అనేటట్టు కూడా ఈ గ్రహించలేదు. కాబట్టి ఎప్పుడైతే ఇది బడ్జెట్ తక్కువ కేటాయించిందో ఈ బడ్జెట్ని పెంచాలని, తర్వాత మాకు రావాల్సిన ఏదైతే గవర్నమెంట్ నుంచి కానీ చట్టం ప్రకారంగా అయితే ఏదైతే రావాలనో అవన్నీ మాకు కల్పించాలని, మమ్మల్ని ఒక మనుషులుగా గుర్తించి ఒక పేరు పిలవటం కూడా ఏమన్నా మా వికలాంగుల్ని కుంటోడా అది ఇది అనేదిగా చిన్న చూపుగా చూసుకుంటూ వివక్షతోని మమ్మల్ని చూస్తున్నారు సమాజంలో. అలాగా ఆర్థిక పరిపుష్టి కావాలంటే బడ్జెట్ కేటాయించాలి. తర్వాత ఉద్యోగాలలో కూడా మా బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, ఉన్నాయి. మేమంటే వయసు మా మళ్ళీపోయినాము. మిగతా వాళ్ళకి కూడా వాళ్ళకి ఉద్యోగాలు కల్పించి బ్యాక్లాగ్ పోస్టులు ఇచ్చి యువతకి చేస్తే బాగుంటుంది, ఆర్థిక స్తోమత పెరుగుతుంది. తర్వాత కార్డులు కూడా సింగిల్ వాళ్ళకి ఇవ్వటాలేదు, చాలా చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ కనీసం యాచకవృత్తి చేసుకోవాలన్నా లేకుంటే ఆ గ్రామ పౌరుడై ఉండాలన్నా కూడా కార్డు ఉండాలేదు. అలాగా చాలా వివక్ష చేస్తున్నారు. ఆ కేంద్ర గవర్నమెంట్ చట్టం, కేంద్ర ఇది సుప్రీంకోర్టు ఇచ్చినా కూడా ఆ చట్టం మా వికలాంగులకి కొన్ని కల్పించండి అని ఇచ్చినా కూడా మొట్టికాయ వేసినా కూడా ఈ ప్రభుత్వాలు మిన్నకుండి ఇట్లా చేస్తున్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా గ్రామ గ్రామాన్ని కూడా పోరాటం చేసి ఉధృతం దేశ స్థాయిలో చేస్తామని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.